Welcome to my channel Veena's Paradise Story World. Hi అండి. విరహం మధురం స్టోరీ పోస్ట్ చేయమని రోజు నన్ను ఒకరు అడుగుతున్నారు, అందుకే పోస్ట్ చేస్తున్నా. అలాగే నేనే నిప్రాణమై ఉండిపోవాలని కూడా అడుగుతున్నారు. చెప్పాను కదండి, అది ఆల్రెడీ చిన్న స్టోరీ, కంప్లీషన్కి దగ్గరగా ఉన్న స్టోరీ, అందుకే రోజు తప్పించి రోజు పోస్ట్ చేస్తున్నా. నేను రోజు చెప్పేదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. కొత్తగా వినే వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నాకు మానిటైజేషన్ కంప్లీట్ అవ్వదు, కొత్త స్టోరీస్ మీ ముందుకు రావు, కాబట్టి అర్థం చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. వెన్నెల నా దగ్గరికి రాలేదని మీకు తెలిసి కూడా ఇందాక ఫోన్లోనూ ఇప్పుడు ఇంట్లోనూ ఎంత బాగా నటించారు, ఏమీ తెలియనట్టు. నిజంగా మీరు గొప్ప నటి ఆంటీ. ఇంకా మీతో మాట్లాడి దండగా, నేను వెంటనే అంకుల్కి కాల్ చేసి మీ విషయం ఆ విక్కీ విషయం చెప్పేస్తాను అంది మేఘ. ఫోన్ తీసి కాల్ చేస్తూ ఉంటే ఫోన్ తీసుకొని కట్ చేసి మేఘ సంజన ఎదురుగా ఒక ఫోటో విసిరారు వాసవి గారు. ఆ ఫోటో చూసి ఇద్దరు షాక్ అయి అలాగే నిలబడిపోయారు. విక్కీ వెన్నెల తల ప్రేమగా నిమురుతూ ఆ ముఖం వైపు చూస్తూ ఉంటే తెలియకుండానే ఏడుపు వచ్చేసింది. నిన్ను బాధ పెట్టాలని కాదు, కానీ ఏం చేయను, ఇంతకన్నా ఇంకేం ఆప్షన్స్ లేవు మనకి. నిజానికి నువ్వంత స్ట్రెస్ అవుతుంటే నాకెంత కష్టంగా ఉందో తెలుసా? నీకేమవుతుందని భయం ఒక పక్క, నువ్వు ఏడుస్తున్న ప్రతిసారి నీకన్నా వంద రెట్లు ఎక్కువ మనసులో నేను ఏడుస్తున్నా, అది నీకు తెలీదు. పరిస్థితులు ఏవైనా కానీ నిన్ను వదులుకునే సమస్య లేదు, నువ్వు నాకు కావాలరా అని వెన్నెల నుదురు మీద ముద్దు పెట్టి తన్ను ఇంకా బలంగా తనకేసి అదుముకున్నాడు. అక్కడ షాక్లో ఉన్న వెన్నెల సంజన పరిస్థితి ఏంటో ఒక లుక్ వేద్దాం రండి. ఆ ఫోటో చూసి షాక్లో ఉండిపోయారు ఇద్దరు. మేఘ మెల్లగా తేరుకొని మాట్లాడుతూ, ఆంటీ ఈ ఫోటో ఈ ఫోటోలో ఉన్నది వెన్నెలానా అంది. అవును అన్నారు వాసవి గారు. మరి తన పక్కన ఉన్నది ఎవరు? వికాస్ ఆదిత్యవర్ధన్. మీరు వెన్నెలను ట్రాప్ చేశారని నిందలు వేసిన ఆ విక్కీనే ఇతను అంది. అంటే విక్కీ వెన్నెల భర్తనా అడిగింది సంజన. అవును తన భర్తనే, కానీ తన పేరు వెన్నెల కాదు, జ్ఞానసింధూర అన్నారు వాసవి గారు. అసలు మీరేం చెప్తున్నారో మాకేం అర్థం కావట్లేదు ఆంటీ. వెన్నెలకి పెళ్ళవడం ఏంటి? ఈ రోజు వరకు ఎప్పుడూ చెప్పలేదు మాకు. మరి పెళ్ళైతే ధనుష్తో ఇప్పుడు పెళ్ళేంటి? ఇలా ప్రశ్నల వర్షం కురిపించింది మేఘ. మీకు చెప్పాలి అంటే పెళ్ళైన సంగతి ముందు తనకు తెలియాలిగా అన్నారు. అదేంటి తనకు పెళ్ళయిందని వెన్నెలకు తెలీదా అడిగారు. అబ్బా ఈ షాకులతో పిచ్చి వచ్చేలా ఉందా ఆంటీ, మీరు చెప్పింది ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు అన్నారు మేఘ సంజన. ఆది సింధు ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. వాళ్ళ పెళ్లి జరిగిన తర్వాత ఒకరోజు కారులో వస్తుంటే ఊటీ దగ్గర వాళ్ళ కారుకి యాక్సిడెంట్ అయింది. సింధు తలకి బలమైన గాయమయ్యి తన గతం మర్చిపోయింది. తమ స్వార్థం కోసం తన్ని వెన్నెలగా ఈ లోకానికి పరిచయం చేశారు కొందరు. ఇప్పుడు తనకి ఆదితో ప్రేమ, పెళ్ళి ఇవేవీ గుర్తులేవు. అందుకే ధనుష్తో పెళ్లికి ఒప్పుకుంది అన్నారు. గతం మర్చిపోయిన సింధు మనసు మాత్రం ఆదిని మర్చిపోలేదు. అందుకే ఆది విక్కీగా తనకు పరిచయం అయ్యాడు. ఆది అంటే సింధుకి ప్రాణం. ఆ కారణంగానే విక్కీగా తన జీవితంలోకి వచ్చిన ఆదికి అంత దగ్గర అయింది సింధు.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విక్కీ, వెన్నెల వేరు. వాళ్ళ లోకం, వాళ్ళ ప్రపంచం వేరు, వాళ్ళ ప్రేమ వేరు అని గతం మొత్తం చెప్తూ వచ్చారు వాసవి గారు. గతం అంతా విన్నాక మేఘ, సంజన కంటి నుండి నీళ్లు వచ్చేశాయి. మరి ఇప్పుడు వెన్నెల విక్కీ ఇక ఎప్పటికీ కలవరా ఆంటీ? అడిగింది సంజన. వెన్నెల పెళ్లిలోపు తనకి తన గతం గుర్తుకు వస్తే తప్ప వాళ్ళు కలవడానికి అవకాశం లేదురా. ఈ పెళ్లి జరిగితే వాళ్ళిద్దరూ ప్రాణాలతో ఉండరు. తనకి గతం గుర్తు రావాలి అంటే అది విక్కీ వలన మాత్రమే సాధ్యమని డాక్టర్ చెప్పారు. అందుకే విక్కీ చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు కూడా అందుకే కోయంబత్తూర్ తీసుకొని వెళ్ళాడు అన్నారు. మీ గురించి తెలియక చాలా తప్పుగా మాట్లాడామాంటీ, క్షమించండి అన్నారు ఇద్దరు ముక్తకంఠంతో. పర్వాలేదమ్మా, మీ ఫ్రెండ్ జీవితం కోసం మీరు పడే ఆరాటం చాలా ఆనందంగా ఉంది. ఒక్క సాయం నా కోసం చేయగలరా? అడిగారు వాసవి గారు. చెప్పండి ఆంటీ, వాళ్ళిద్దరూ కలవడం కోసం మేమేమైనా చేస్తాం అన్నారు. కనీసం వెన్నెలకి గతం గుర్తు రావాలి అంటే విక్కీ ఆఖరి నిమిషం వరకు మండపంలో ఉండాలి. అందుకే మీరేం చేస్తారంటే అని ఆవిడ ప్లాన్ మొత్తం చెప్పారు. అలాగే ఆంటీ, మేం మీకు సాయంగా ఉంటాం అని మాటిచ్చారు ఇద్దరు. వెన్నెలకి మెలకువ వచ్చింది. తన్ని గట్టిగా అదుముకొని పడుకున్న విక్కీని చూసి, ఎందుకు నా మీద అంత ప్రేమ నీకు? ఎందుకురా నీ ప్రేమతో నన్ను ఇంత ఏడిపిస్తున్నావు అని అతని బుగ్గ మీద ప్రేమగా ముద్దాడి మెల్లగా విక్కీని వదిలి లేచి బాల్కనీలోకి వచ్చి మేఘాకి కాల్ చేసింది. మేఘా, సంజన, వాసవి గారు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. మేఘా ఫోన్ మోగ్గానే డిస్ప్లే మీద వెన్నెల నెంబర్ చూసి, ఆంటీ వెన్నెల కాల్ చేస్తుంది అంది. ఇక్కడున్నాను అని చెప్పకుండా ఎత్తి మాట్లాడు మేఘా అన్నారు. సరే అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసింది మేఘా. హలో మేఘా, అమ్మ కాల్ చేసిందా? మాట్లాడిందా? అడిగింది కంగారుగా. మాట్లాడారు వెన్నెల, నువ్వు చెప్పినట్టే చెప్పాను అంది. అమ్మకి ఏం డౌట్ రాలేదుగా? అడిగింది. ఏం డౌటు రాలేదు, నువ్వు టెన్షన్ అవ్వకు అంది మేఘ. సరే నేను తర్వాత కాల్ చేస్తాను అంటే వెన్నెల ఒక మాట చెప్తా అంది మేఘ. ఏంటి చెప్పు అంది వెన్నెల. ఎలాగూ తను అతని మీద ప్రేమ ఉందో లేదో తెలుసుకోవడానికే వెళ్ళావుగా, అతని విషయంలో నీ మనసు ఏం చెప్తుందో అది మాత్రమే విను, వేరేం ఆలోచించకు అంది. సరే Megha, thank you so much అంది వెన్నెల. జాగ్రత్త అంది మేఘ. బ్యూటీ ఏమైంది ఇక్కడ ఉన్నావు అడిగాడు. ఏం లేదు అంది. సరే నేను లగేజ్ ప్యాక్ చేస్తాను, నువ్వు వెళ్ళి అంకిత వాళ్ళతో కాసేపు ఉండి వాళ్ళకి చెప్పేసి వచ్చేయ్ అన్నాడు. సరే అనేసి వెళ్తూ ఉంటే వెన్నెల చేయి పట్టి ఆపాడు. ఏమైంది అని వెనక్కి తిరిగి చూసింది. విక్కీ వెన్నెలని దగ్గరికి లాక్కొని ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. ఏమైంది అడిగింది అతని బుగ్గ మీద చెయ్యి వేసి లాలనగా. ఆ స్పర్శలో ఆత్మీయత చూసి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. విక్కీ కౌగిలింతలో ఏదో తెలియని భావం తొణికిసలాడుతూ ఉంటే అది ఏంటో తెలుసుకోవాలని ప్రయత్నించి విఫలమైంది వెన్నెల. విక్కీ చుట్టూ చేతులు బిగించింది. కాసేపు ఆమె కౌగిల్లో సేద తీరాక ఆమెను వదిలి దూరంగా జరిగాడు. ఏం లేదు, నువ్వు వెళ్ళు అన్నాడు. సరే అని చెప్పి వెన్నెల డోర్ దగ్గరికి క్లోజ్ చేసి వెళ్ళింది. వెన్నెల వెళ్ళగానే అప్పటిదాకా అదింపెట్టిన ఏడుపు ఇక గుండెల్లో దాగను అంటే కన్నీళ్లను స్వాగతించాడు. బుజ్జమ్మ, నన్ను వదిలి వెళ్ళొద్దు అని గట్టిగా అరిచి చెప్పాలని ఉంది. నేనే నీ భర్తను అని చెప్పి నీ ఒడిలో సేద తీరాలని ఉంది. కానీ ఈ రెండూ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నందుకు నా మీద నాకే కోపం వస్తుంది అనుకొని మోకాళ్ళ మీద కూర్చుండిపోయాడు. ప్లీజ్ దేవుడా, నా బుజ్జమ్మను నా నుండి దూరం చేయకు, తను లేకపోతే అర నిమిషం కూడా బతకలేను నేను అని కుమిలిపోతూ ఉంటే విక్కీతో ఏదో మాట్లాడదామని మేడ మీదకు వచ్చిన అరవింద్ విక్కీని చూసి ఆ కండిషన్లో చూశాక షాక్ అయ్యాడు. రే విక్కీ, ఏమైందిరా, లే ముందు పైకి అని లేపి మంచం మీద కూర్చోబెట్టాడు. ఏంట్రా ఇది, ఇలా బాధపడుతూ ఎంత టైం కూర్చుంటావ్ అన్నాడు. రే అరవింద్, ఇంకో నాలుగు రోజుల్లో దాని పెళ్ళిరా. పెళ్లిలోపు బుజ్జమ్మకి గతం గుర్తుకు రాకపోతే ఆ ఊహకే నా ఊపిరి ఆగిపోతుందిరా. ఏం చేయాలో కూడా తెలియట్లేదు, పిచ్చెక్కిపోతుంది నాకు. బుజ్జమ్మ నాకు కావాలరా అని ఏడుస్తూ ఉంటే అరవింద్ మనసుకి చాలా కష్టంగా అనిపించింది. అలా ఏం జరగదురా, వెన్నెలకి ఖచ్చితంగా గతం గుర్తొస్తుంది. ఇంకా టైం ఉంది కదరా, నువ్వేం బాధపడకు. ఈలోపు పెళ్లి ఆపే ప్రయత్నం కూడా చేద్దాం అని వాసవి ఆంటీ చెప్పారుగా, నువ్వు ధైర్యంగా ఉండరా అన్నారు. కాసేపట్లో వెన్నెల పైకి వస్తుంది. ఇలా ఏడుస్తూ ఉంటే మళ్ళీ లేనిపోని ప్రాబ్లమ్స్, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని రారా అన్నాడు. ఒక ఐదు నిమిషాలు నన్ను ఒంటరిగా వదిలేరా ప్లీజ్ అన్నాడు విక్కీ. సరేరా, but please control yourself అని చెప్పి వెళ్ళిపోయాడు అరవింద్. విక్కీ దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, ధైర్యం కోల్పోకూడదు, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది అని తనకి తాను ధైర్యం చెప్పుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి లగేజ్ ప్యాక్ చేశాడు. వెన్నెల అంకితతో కాసేపు మాట్లాడి పైకి వచ్చింది. త్వరగా రెడీ అవ్వు బ్యూటీ, బయలుదేరదాం, ఈలోపు నేను లగేజ్ కింద పెడతా అన్నాడు. సరే అంది. వెన్నెల ఫేస్ వాష్ చేసుకొని sky blue white colour combination చీర కట్టుకొని లైట్ మేకప్ వేసుకొని చెవులకు జుంకాలు పెట్టుకొని చేతికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసి బొట్టు పెట్టుకొని రెడీ అయి కిందకు వచ్చింది. వెన్నెలను అలా చూస్తూ ఉండిపోయాడు విక్కీ. మెల్లగా నడుచుకుంటూ విక్కీ దగ్గరకు వచ్చి అతని గుండె మీద ఒకటి గుద్దింది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చాడు. ఏంటి అలా చూస్తున్నావు అడిగింది. బ్యూటీ, ఈ టూర్లో నన్ను లేపేయాలని ప్లాన్ చేశావా అన్నాడు. ఏమైంది అంది. మరి లేకపోతే ఏంటి, ఇలా పూటపూటకి నన్ను నీ అందంతో చంపేస్తున్నావు అన్నాడు. వెన్నెల సిగ్గుపడుతూ ఉంటే, ఛీ నా బతుకు, నా పెళ్ళానికి కూడా దొంగతనంగా సైట్ కొట్టుకోవాల్సి వస్తుంది అని నెత్తిపట్టుకున్నాడు. ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అంది. ఏం లేదులే పద అన్నాడు. అంకిత అరవింద్కి బాయ్ చెప్పింది. ఎందుకో వాళ్ళని వదిలి వెళ్తుంటే చాలా ఎమోషనల్గా అనిపించింది వెన్నెలకి. అరవింద్ వాళ్ళ బామ్మ కాళ్ళకు దండం పెట్టారు ఇద్దరు.
శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అన్నారు. విక్కీ వెన్నెల ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వెళ్ళొస్తా బామ్మ అంది వెన్నెల. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అన్నారు. సరే అంది నవ్వుతూ. వెన్నెల పాపనెత్తుకొని అలా బయటకు నడిచింది. విక్కీ కూడా వెంట వెళ్తూ ఉంటే రే అబ్బాయి ఆగురా అన్నారు అరవింద్ వాళ్ళ బామ్మగారు. ఏంటి బామ్మ అన్నాడు విక్కీ. అంకిత అంతా చెప్పిందిరా. నీ భార్య కోసం నువ్వు పడే తాపత్రయం ఉంది చూడు, అది చాలా చాలా గొప్ప విషయం. నీ కోరిక స్వచ్ఛమైందిరా. నీ ప్రేమ ఖచ్చితంగా గెలుస్తుంది. భయాలన్నీ మనసు నుండి తీసేయ్. నీ భార్యకి ప్రేమతో దగ్గరవ్వు. నీకంతా మంచి జరుగుతుంది అన్నారు. చాలా thanks బామ్మ అన్నాడు. మళ్ళీసారి ఇక్కడికి వచ్చినప్పుడు మీ పాపతో రావాలి సరేనా అన్నారు. సరే బామ్మ అన్నాడు నవ్వుతూ. భారమైన హృదయంతో అందరికీ వీడ్కోలు చెప్పి అక్కడి నుండి కదిలారు ఇద్దరు. బైక్ మీద వెళ్తున్నారు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. ఈ పూటే అతనితో నీ ప్రయాణం అని మనసు హెచ్చరిస్తున్న ప్రతిసారి వెన్నెల గుండె అదురుతూ ఉంది. ఇద్దరి మధ్య సైలెన్స్ని బ్రేక్ చేస్తూ ఏం ఆలోచిస్తున్నావు బ్యూటీ అన్నాడు. ఏం లేదు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అడిగింది. నీకు చాలా చాలా నచ్చే చోటుకి అన్నాడు. నువ్వు పక్కన ఉంటే ఏ చోటైనా నాకు నచ్చుతుంది అంది. బైక్ బ్రేక్ వేసి ఏమన్నావు అడిగాడు. ఏం లేదు పద అంది. నాకు వినిపించింది అన్నాడు. వినిపిస్తే మళ్ళీ అడగడం ఎందుకు అడిగింది. మళ్ళీ నీ నోటి నుండి వినాలని ఉంది అన్నాడు. ఏం అవసరం లేదు పద అంది. దొరకవుగా అనుకుని బైక్ స్టార్ట్ చేశాడు. అవును, నువ్వు పక్కన ఉంటే ఏ చోటైనా నాకు నచ్చుతుంది. నీతో ఉన్న ప్రతి సెకండ్ నేను ఎంత హ్యాపీగా ఉంటానో, నాకు నచ్చినట్టుంటాను. ఏ రూల్స్ రెస్ట్రిక్షన్స్ లేకుండా ఫ్రీగా కంఫర్టబుల్గా ఉంటాను. అందుకే నువ్వంటే నాకు ఇష్టం. కానీ చాలా ఆలస్యం అయిపోయిందిరా. ఇంకొన్ని రోజుల్లో నేను వేరే వాళ్ళ సొంతం కాబోతున్నాను. ఆ ఊహే నన్ను నిలవనివ్వట్లేదు. నేను నీతో మాత్రమే సంతోషంగా ఉండగలను. వేరే ఎవ్వరూ నన్ను నీ అంత బాగా చూసుకోలేరు. అయినా తప్పదు మా పేరెంట్స్ కోసం. నాకు మిగిలినవి ఈ కొన్ని గంటలు మాత్రమే విక్కీ. ఈ కొన్ని గంటలైనా నీతో సంతోషంగా టైం స్పెండ్ చేసి ఎలా వచ్చానో నీ లైఫ్లోకి అలానే వెళ్ళిపోతాను అనుకుని దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి విక్కీ నడుం చుట్టూ చేతులు బిగించి అతని భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది. వెన్నెల స్పర్శ ద్వారా విక్కీకి తెలుస్తుంది ఆమె ఏదో కలవరపాటులో ఉంది అని. వెన్నెల తల నిమురుతూ ఏమైందిరా అన్నాడు. ఉహుం, ఏం లేదు అంది. కాసేపట్లో బైక్ ఒక ప్లేస్లో ఆగింది. అలా నడుస్తూ ముందుకు వెళ్ళి అక్కడ ప్లేస్ చూసి షాక్ అయింది Vennela. Wow Vicky, water falls ఎంత బాగున్నాయి అంది. చాలా ఎగ్జైటెడ్గా ముందుకు కదిలింది. జలపాతం హోరు చెవులకు వినసొంపుగా వినిపిస్తూ ఉంటే వెన్నెల ఎంజాయ్ చేస్తూ ఉంది బాగా. నచ్చిందా నీకు ఈ ప్లేస్ అడిగాడు. చాలా అంటే చాలా నచ్చింది. You are the best. నాకేమిష్టమో నీకు అన్నీ తెలుసు అంది విక్కీ చేతులు పట్టుకుని అతని భుజం మీద తలవాల్చుతూ. నా బుజ్జమ్మకి ఏమిష్టమో నాకు తెలీదా అనుకున్నాడు మనసులో.
వెన్నెల ఆ జలపాతం దగ్గర చేతులు పెట్టి కేరింతలు కొడుతూ ఉంటే విక్కీ వెన్నెల ఆనందం చూసి మురిసిపోతూ తన్ని కళ్ళ నిండా నింపుకుంటున్నాడు. ఇప్పటికైనా నీ మనసులో ఉన్న నన్ను పోల్చుకో బుజ్జమ్మ అన్నాడు. ఏంటి? ఏమన్నావ్? అడిగింది. నీకేమైనా వినిపించిందా? అడిగాడు ఆశ్చర్యంగా. నువ్వేమైనా అన్నావా? అడిగింది. లేదు, నేనేమనలేదు అన్నాడు. మరి నాకేంటి నువ్వేదో మాట్లాడినట్టు వినిపించింది? నా ప్రాణంవి నువ్వు, నేను మనసులో అనుకున్నది నీకు వినిపించకుండా ఎలా ఉంటుందిరా అనుకున్నాడు. ఏం ఆలోచిస్తున్నావు? ఇలా రా అని చేయి పట్టుకొని ఆ జలపాతం దగ్గరికి తీసుకొని వెళ్ళింది. కాసేపు అక్కడే ఆడుకున్నాక ఆ పక్కనే గట్టు మీద కూర్చున్నారు ఇద్దరు. చాలా హ్యాపీగా విక్కీతో కబుర్లు చెప్తూ కూర్చుంది. బ్యూటీ, కోయంబత్తూరులో ఏ ప్లేస్కి వెళ్ళినా ఏదో అలజడిగా ఉంటుంది అన్నావు, ఎందుకు అలా అనిపిస్తుందో చెప్పలేదు అడిగాడు. నాకు తెలిస్తేనేగా నీకు చెప్పడానికి. ఇప్పుడు చూడు, ఈ ప్లేస్కి కూడా ఇదివరకు వచ్చినట్టే ఉంది, అదే అలజడి తెలుసా, కావాలంటే చూడు అని విక్కీ చేతిని తన గుండెల మీద పెట్టింది. విక్కీ కొంటిగా నవ్వాడు. ఇప్పుడు కానీ అర్థం కాలేదు వెన్నెలకి తన చెయ్యి ఎక్కడ పెట్టిందో. విక్కీ చూపు తాళలేక విక్కీ గుండెల మీద వాలిపోయింది. కబురుల్లో వాళ్ళకి టైం కూడా తెలియలేదు. క్లోజింగ్ టైం అవ్వడంతో లేచి నడుస్తూ బయటికి వచ్చారు. ఎంత బాగుందో కదా ఈ ప్లేస్ అంది. అవును అన్నాడు. ఆది, ఈ ప్లేస్ చూడు ఎంత బాగుందో, మన పెళ్ళయ్యాక హనీమూన్కి కోయంబత్తూర్ వద్దాంరా అంది సింధు. అలాగే బుజ్జమ్మ, నువ్వు అడగడం నేను కాదండంనా, అలా ఎప్పుడైనా జరిగిందా అన్నాడు. నాకు తెలుసు నువ్వు కాదనవని అని తన్ని చుట్టేసింది. విక్కీ కళ్ళ ముందు వెన్నెల చిటికి వేయడంతో గతం నుండి బయటికి వచ్చాడు. ఏం ఆలోచిస్తున్నావు అడిగింది. ఏం లేదు, పద వెళ్దాం అన్నాడు. సరే అంది. ఎక్కడికి అని అడగవా అడిగింది. ఎక్కడికైనా సరే, నా పక్కన నువ్వుంటే చాలు, నీతో ఎక్కడికైనా వస్తాను అంది. విక్కీ ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. సరే పదా అని చెప్పి బైక్ స్టార్ట్ చేశాడు. కాసేపు తర్వాత బైక్ ఒక రిసార్ట్ దగ్గర ఆగింది. ఆ నేచర్ రిసార్ట్ చూసి ఆమె కళ్ళు మెరిశాయి. వెన్నెల చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్ళాడు. ఆల్రెడీ రూమ్ బుక్ అయి ఉంది కనుక యాక్సెస్ కార్డు తీసుకొని డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోయారు. నేచర్ రిసార్ట్ కనుక చాలా చాలా బాగుంది చుట్టూ వ్యూ. ఈ నైట్ మనం ఇక్కడే స్టే చేస్తామా అడిగింది ఎగ్జైటెడ్గా. అవును అన్నాడు ఆమెను వెనక నుండి హత్తుకుంటూ. ఉందా రిసార్ట్ అడిగాడు ఆమె మెడవంపుల్లో వెచ్చని శ్వాస వదులుతూ. అంది చేతిలో డ్రెస్ నలిపేస్తూ. వెన్నెల్ని తన వైపు తిప్పుకొని ఆమె మెడ చుట్టూ చేయి వేసి ఒక చేత్తో నడుమును తడుముతూ ఎంత నచ్చింది అడిగాడు. వెన్నెల తమకంతో కళ్ళు మూసేస్తూ చాలా అంది మెల్లగా. చాలా అంటే అడిగాడు ఇంటెన్స్గా నడుము మీటుతూ. విక్కీ ప్లీజ్ అంది. ఏమైంది అన్నాడు. వెన్నెలకి ఏదేదో అవుతూ ఉంటే విక్కీని నెట్టేసి పరిగెట్టింది.
ఆగు బ్యూటీ అన్నాడు అతను వెనకే పరిగెడుతూ. విక్కీకి దొరకకుండా పరిగెడుతూ బ్యాలెన్స్ తప్పి మంచం మీద పడింది వెన్నెల. వెన్నెల్ని పట్టుకోబోయి విక్కీ కూడా ఆమె మీద పడ్డాడు. వెన్నెల కళ్ళలోకి చూస్తూ ఆమెకు దగ్గరగా జరుగుతూ ఉన్నాడు. విక్కీని తోసేసి లేచి వెళ్ళిపోతూ ఉంటే ఆమె చేయి పట్టుకున్నాడు. వెన్నెల గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. విక్కీ ప్లీజ్ వదులు అంది. ఆమెను తన మీదకు లాక్కున్నాడు. వెన్నెల మనసు అప్పటికే అదుపు తప్పుతూ ఉంది. వెన్నెల్ని తన వైపు తిప్పుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఆమె రెండు చేతుల్ని అతని మెడ చుట్టూ హారంలా వేయించుకున్నాడు. ఆమె ముఖాన్ని తన దోసిల్లోకి తీసుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ beauty, I want deep romantic kiss అన్నాడు ఇంటెన్స్గా. ఆమె కళ్ళరెప్పలు టపటపా ఆర్పుతూ ఓకే అన్నట్టు తన అంగీకారం తెలుపగానే ఆత్రంగా ఆమె పెదాల్ని అందుకున్నాడు. స్మూత్గా స్టార్ట్ చేసిన నాలుగు పెదాల సయ్యాట కొత్త దాహాల్ని పెంచుతూ ఉంటే విక్కీ తలలోకి వేలు జొప్పించి అతనితో జత కలిపింది. ఆమె పెదాల్ని స్మూత్గా లిక్ చేస్తూ డీప్ కిస్ పెడుతూ ఉంటే వెన్నెలకి స్వర్గంలో విహరిస్తున్నట్టు అనిపించింది. ఆమె తలని తనకేసి ఇంకా బలంగా అదుముకొని స్మూత్ కిస్ని హార్డ్గా మారుస్తూ ఉంటే వెన్నెలకి ఊపిరి అందలేదు. ఆమెకి తన ఊపిరి అందిస్తూ ఆమెని వదలకుండా ఇంకా ఇంకా డీప్గా కిస్ చేస్తూ ఒక ఇరవై నిమిషాల తర్వాత వదిలాడు ఆమెని. ఊపిరి భారమై ఎదలు ఎగిసిపడుతూ ఉంటే కష్టంగా ఆయాసపడుతూ ఉంది ఊపిరి తీసుకుంటూ. వెన్నెల వీపు నిమురుతూ ఓకేనా బ్యూటీ అడిగాడు. అంది రెప్పలు వాల్చేస్తూ అతని వంక సూటిగా చూడలేక. ఆమెని బలంగా హత్తుకున్నాడు. అతని కౌగిల్లో హాయిగా ఒదిగిపోయింది. వెన్నెల ఫోన్ మోగడంతో ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి విక్కీ ఒడిలో నుండి గబగబా కిందకి దిగిపోయింది. ఫోన్ చూసింది. ధనుష్ కాల్ చేస్తున్నాడు. మాట్లాడాలి అనిపించలేదు. ఫోన్ ఎత్తకుండా స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసింది. విక్కీ నుండి ఆ కాస్త ఎడబాటు కూడా ఆమె మనసు భరించలేను అంటుంటే ప్రతి నిమిషం ప్రతి క్షణం వాడి సాన్నిధ్యంలోనే గడపాలి అనిపించింది. మనసు చదివినట్టు ఆమెను వెనక నుండి హత్తుకున్నాడు విక్కీ. ఆమె శరీరం పట్టు తప్పకుండా జాగ్రత్త పడుతూ టాపిక్ డైవర్ట్ చేయడానికి విక్కీ నాకు ఆకలి వేస్తుంది అంది. నాకు కూడా ఆకలి వేస్తుంది అన్నాడు ఆమె భుజం మీద బ్లౌజ్ కాస్త పక్కకు తప్పించి భుజం కొరుకుతూ. ఆవ్ అరిచింది. కొరికిన చోట నాలుకతో స్మూత్గా లిక్ చేస్తూ ఉన్నాడు. వెన్నెలకి పరవశం కలుగుతూ ఉంటే నోటి నుండి మాట కూడా బయటికి రాలేదు. కష్టంగా తమాయించుకొని విక్కీ అని ఏదో చెప్పబోతూ ఉంటే ఇష్ ఆర్డర్ పెట్టాను బ్యూటీ, కాసేపట్లో వస్తుంది, అంతవరకు సైలెంట్గా ఉండు అన్నాడు ఆమె వీపు మీద చేతులతో స్పృశిస్తూ. అతను చేస్తున్న వలపుమాయకి ఆమెలో వైబ్రేషన్స్ స్టార్ట్ అవుతూ ఉంటే గుండెలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. వాళ్ళ రొమాన్స్కి బ్రేక్ ఇస్తూ కాలింగ్ బెల్ మోగింది. వెన్నెల కంగారుగా విక్కీని వదిలి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. మేడం ఫుడ్ అని అందించి వెళ్ళిపోయాడు సర్వీస్ బాయ్. అది తీసుకుని వచ్చి టేబుల్ మీద పెట్టి రా తిందామంది. ప్చ్ బ్యూటీ, ఇలా మధ్యలో వదిలేయడం పాపం అన్నాడు. మధ్యలో ఎక్కడ ఆపావురా, నీకు కావాల్సింది తీసుకున్నావుగా అంది.
ఇంకొకటి కావాలి అన్నాడు. చంపుతా, నోర్మూసుకుని వచ్చి తినురా అంది. సరేలే వస్తున్నా అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి ఇద్దరూ డిన్నర్ కంప్లీట్ చేశారు. రిసార్ట్ చుట్టూ విద్యుత్ దీపాలు, ఆ దీపాల కాంతిలో ప్రకృతి అందాలు కన్నులకు విందుగా ఉన్నాయి. బయటికి వచ్చి అక్కడే సెట్ చేసిన టేబుల్ దగ్గర కూర్చుంది. పక్కనే విక్కీ కూడా కూర్చున్నాడు. వర్షపు చిరుజల్లు కురుస్తూ ఉంది. చల్లటి గాలి మేనును తాకుతూ ఉంది. చెలిగాడు చెంతనే ఉన్నాడు. వేరే దేని గురించి ఆలోచించాలని వెన్నెలకి అనిపించలేదు. ఆ క్షణం అతనితో అలా సంతోషంగా ఉండిపోతే చాలు అనిపించి విక్కీ చేతిని చుట్టుకొని అతని భుజం మీద వాలిపోయింది. చలి తీవ్రత పెరుగుతూ ఉంటే వెన్నెల వణుకుతూ ఉంది. వెన్నెలని దగ్గరకు తీసుకొని తన వెచ్చని కౌగిట్లో ఆమెను బంధించాడు. ఒకరి కౌగిల్లో మరొకరు ఒదిగిపోయారు. విక్కీ వెచ్చటి కౌగిలి ఆమెలో కొత్త రాగాలు పలికిస్తూ ఉంటే విక్కీ వలపు ప్రపంచంలోకి మెల్లమెల్లగా జారిపోతూ ఉంది. బ్యూటీ, క్లోజ్ your eyes అన్నాడు ఆమె చెవిలో హస్కీగా. ఎందుకు? అడిగింది. క్లోజ్ చెయ్, ఒకటిస్తా అన్నాడు. ఐస్ క్లోజ్ చేసుకుంది. లోపలికి వెళ్ళి వచ్చి ఓపెన్ your eyes అన్నాడు. వావ్, ఐస్ క్రీమ్ అని చిన్నపిల్లలా చాలా ఎగ్జైట్ అవుతూ అడిగింది. వెన్నెల ఎగ్జైట్మెంట్ చూసి మురిసిపోతూ అవును ఐస్ క్రీమ్నే, బట్ నార్మల్గా తినకూడదు అన్నాడు. మరి ఎలా తినాలో? అడిగింది. నేను నేర్పిస్తాగా ఎలా తినాలో అని ఆమె పక్కనే కూర్చున్నాడు. Tag your lovely comments. Comments చెప్పడం మాత్రం మర్చిపోకండి.